చాలా చిన్నగా ఉంది ఈ సాధన, శ్వాసను గమనించటమేనా అనుకోకండి. మనిషి సహజంగా గమనించుకోకుండా ఉంటే నిమిషానికి పదహారు పద్దెనిమిది సార్లు ఇలా గాలి పీల్చి వదులుతూ ఉంటాడు. వంద సంవత్సరాలు బతుకుతాయి. నిమిషానికి ఐదు సంవత్సరాలు మాత్రమే ఇలా గాలి పీల్చుకుని వదిలేటటువంటి తాబేళ్లు, ఏనుగులు ఐదు వందల సంవత్సరాలు బతుకుతాయి. నిమిషానికి ఇరవై సార్లు ముప్పై సార్లు గాలి పీల్చుకునేటటువంటి కుక్కలు, కుందేళ్లు లాంటివి ఇరవై సంవత్సరాలు బతుకుతాయి. మీ ఆయుష్, మీ జీవిత ప్రమాణము, మీ హెల్త్, మీ ఇతర సామర్థ్యాలన్నీ కూడా ఈ విద్య మీద ఆధారపడి ఉన్నాయి, శ్వాస మీద. పుట్టినప్పుడు శ్వాసను పీల్చుకుంటారు మీరు, మొదలెడతారు. ఆగేది ఎప్పుడు? శరీరం వదిలిన తర్వాత. అంత ఆధారమైనటువంటి ఫండమెంటల్ ప్రిన్సిపల్స్కి వెళ్తున్నాం మనం. సైన్స్లో ఫండమెంటల్ పార్టికల్స్ ఆటంలో కనిపెట్టినప్పుడు ఆటమిక్ ఎనర్జీ ఎలాగైతే కనిపెట్టగలిగాము, ఈ శ్వాస విధానాన్ని కనుక మీరు అబ్జర్వ్ చేస్తే అంత అద్భుతమైనటువంటి శక్తికి మీరు ఖచ్చితంగా వారసులవుతారు. మాటలు తగ్గించండి ఎక్కడున్నా, సాధ్యమైనంత వరకు శ్వాసని గమనించండి. శ్వాస లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది, లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది. ఎలక్ట్రిసిటీ కూడా అంతే, sixty cycles per second pulsations మారుతూ ఉంటాయి, ఆల్టర్నేట్ అవుతూ ఉంటాయి. మొత్తము సృష్టికే ఎలక్ట్రిసిటీ, మొత్తం దేశానికి కరెంట్ వస్తుంది కదా. Simple alternation, in out, sine wave pattern అంటూ ఉంటాం సైన్స్లో. లేకపోతే తరంగము పైకి లేచి కింద పడుతుంది అంటూ ఉంటాం. మీరు రకరకాలైనటువంటి ఉదాహరణలు వినుంటారు. నాకు కావాల్సింది ఏంటంటే మీకు ఈ శ్వాసను గమనించినప్పుడు ఏ విధమైనటువంటి భావాలు గుర్తుకు వస్తాయి, దాన్ని రికార్డు చేయండి.